Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మనకైతే లిక్కర్ అయితే Unload చేసేసుకొని లైన్లో వస్తుంటేనే ఫోన్ అయితే చేసిన అనమాట ఒక 2-3 ట్రాన్స్పోర్ట్లకి. మనకైతే లోడ్ అయితే తగిలింది. మళ్ళీ సేమ్ చెప్పాను కదా, ఇక్కడ నుండి మళ్ళీ కాకినాడ రైస్ వేసుకొని వెళ్ళి మళ్ళీ అటు నుండి కొబ్బరికాయకి వెళ్తా అని చెప్పేసి. సో ఆల్రెడీ మనకు పరకాల దగ్గర నుండి అంటే వరంగల్ నుండి ఒక 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల అవతల నుండి అయితే మనకు లోడింగ్ అయితే వచ్చిందనమాట. డైరెక్ట్ లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతే మనకు ఈ రోజే లోడ్ అయితే అనేది చెప్పారు. సో అది ఒక్కోసారి మన అదృష్టం అనమాట. ఒకే రోజు బండి Unload అయ్యి లోడ్ దొరికి లోడ్ అయిపోవడం అంటే అది మన అదృష్టం అనే చెప్పాలి. సో మనకు దీని టన్నుకు వచ్చేసి కిరాయి ఎంత రాశారంటే ఒక 1600 రూపాయలుగానైతే రాశారు. అంటే 20 టన్నులకు గాను మనకు ఆల్మోస్ట్ ఒక 40,000 అయితే కిరాయి అయితే ఉంటుంది మనకు. అండ్ ఇంతసేపు అంటే ఇప్పుడు నేను పైకి వెళ్ళి కిందకి అయితే వచ్చాను కదా, అయోధ్య వెళ్ళి అయితే వచ్చాను కదా. సో ఇందులో ఎంత మిగిలినాయని చెప్పేసి చెప్తా అన్నా కదా. సో అదైతే నేను మొత్తం లెక్క అయితే రాశాను. సో బుక్ చూపించకుండానే నార్మల్గా చెప్పేసి బుక్ కూడా చూపిస్తాను పడండి. సో మనకు అయోధ్య నుండి అయోధ్య వెళ్ళడానికి కిరాయి వచ్చేసి 1,10,000గానే అయితే రాశారు. 1,10,000లో మనకు 2 టన్నులు ఎక్స్ట్రా వచ్చింది. 2 టన్నులు ఎక్స్ట్రా అంటే మొత్తం వచ్చేసి 1,16,000 కిరాయి అన్నమాట. 1,16,000 కిరాయిలో మనకు మిగిలిన అమౌంట్ వచ్చేసి 29-30,000 అయితే మిగిలింది. అంటే నేను ఇందులో ఒక అమౌంట్ డెఫైల్ కొట్టించిన అమౌంట్ అయితే కట్ చేయడం అయితే మర్చిపోయినా. సో ఇవి వచ్చేసి మొత్తం ఖర్చులు అండ్ ఇవి వచ్చేసి మనకు కిరాయి అనమాట. సో మన starting reading, ending reading and మనకు వచ్చిన KMPL ఇదంతా ఒకసారి అయితే పాస్ చేసుకుని అయితే చూసుకోండి. సో పైకి వెళ్ళిన అయోధ్య వెళ్ళిన ట్రిప్ అయితే మనకైతే ఒక 30,000 అయితే మిగిలింది. ఇందులో 2,000 మైనస్ చేయాలి, ఎందుకంటే యాడ్ బ్లూ అయితే తీసేయలేదు, ఇందులో రాయలేదు. అండ్ ఇది వచ్చేసి మనకు గోండా నుండి కాటేదాన్ అయితే వచ్చినాం కదా హైదరాబాద్కి. సో ఆ కిరాయి అనమాట. ఆ కిరాయి వచ్చేసి ఇవి వచ్చేసి ఖర్చులు. ఇది వచ్చేసి మనకు 19,400 అయితే మిగిలినాయి. సో మొత్తానికి మనకు ఇందులో మిగిలిన అమౌంట్ వచ్చేసి అంటే అయోధ్య వెళ్ళి హైదరాబాద్కి వస్తే మిగిలింది ఆల్మోస్ట్ ఒక 50,000 దగ్గర, అంటే 49,000 చిల్లర అయితే ఉందన్నమాట. అండ్ సేమ్ మళ్ళీ లిక్కర్ అయితే వేసుకొని అయితే వచ్చాను కదా. సో ఇదైతే లిక్కర్ కిరాయి. లిక్కర్ కిరాయి వచ్చేసి 15,000 ఫిక్స్డ్ అమౌంట్. ఫిక్స్డ్ అమౌంట్లో మనకు Unloading దగ్గర అమౌంట్ ఎక్కువ అనమాట, 9,250. ఇది వచ్చేసి మనకు రిసీవ్లో అయితే ఇస్తారు. మనకు రిసీవ్డ్ పేపర్స్ అయితే వచ్చినాయి కదా, సో అందులో అయితే మనకు అమౌంట్ అయితే వచ్చేస్తుంది. దీనికైతే నేను డీజిల్ కొట్టలేదు, ఎందుకంటే నేను డైరెక్ట్ మహారాష్ట్రలో కొట్టుకొని వచ్చిన డీజిలే మనకైతే సరిపోయింది అనమాట. అండ్ ఇక్కడ మనకు బ్యాలెన్స్ డీజిల్ కూడా చూడొచ్చు, 109 లీటర్లనైతే ఉంది ఇప్పుడు బండిలో. ఆల్మోస్ట్ మళ్ళీ లోడ్ వేసుకొని మళ్ళీ ఖమ్మం వరకు అయితే వెళ్ళిపోద్ది. మళ్ళీ ఖమ్మంలో కొట్టిస్తే అక్కడ మళ్ళీ డీజిల్ అంటే నెక్స్ట్ లెక్కలో ఇప్పుడు పోయే ట్రిప్ లెక్కలోనైతే వస్తుంది అనమాట. సో ఇదనమాట మన మొత్తం ట్రిప్. ఈ ట్రిప్ వచ్చేసి నేను డిసెంబర్ 1కి అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఈ రోజు డేటు ఒక 15 రోజులలో మనకు వచ్చిన అమౌంట్ అన్నమాట ఇది. అంటే 50 ప్లస్ ఇది ఒక 10,000 వేసుకున్న 60,000. మళ్ళీ ఇప్పుడైతే ఇంకొక 40,000 కిరాయికి అయితే వెళ్తున్నాం. 20,000 ఖర్చులు పోయినా 20,000 అంటే 80,000 దగ్గరికి వస్తుంది. సో ఇంకొక ట్రిప్ అయితే పడి, ఇంకో ట్రిప్ పడి ఇంకోసారి కొబ్బరికాయ ఎత్తుకొని మళ్ళీ పైకి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ రాములే. ఈ ట్రిప్ అయితే అయిపోద్ది. ఇప్పుడు కొబ్బరికాయ ఎత్తితే ఈ ట్రిప్ అయిపోయి ఇంకో ట్రిప్కి అయితే వచ్చేస్తాం. సో ఆ విధంగానైతే ఉందన్నమాట ఈ నెలలో మనకు. అండ్ ఇది మ్యాటరు. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది అనమాట. మీరైతే మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని పెట్టుకోండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లోడింగ్ పాయింట్కి వెళ్ళేసి లోడింగ్ చేసేసుకొని మళ్ళీ కాకినాడకి అయితే బయలుదేరిపోతాం నైట్. ఇప్పుడు మనం వచ్చేసి నాయుడు పంపు దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇక్కడ నుండి మళ్ళీ ఎనమామల మార్కెట్ సందులో నుండి అట్లా పరకాల రోడ్డుకి అయితే ఎక్కేసాం. పరకాల రోడ్ నుండి రేగొండ రోడ్డుకి అయితే వెళ్ళాలి, పరకాల దగ్గర నుండి. సో అక్కడ చిట్యాల అనే ఊర్లో మనకైతే లోడింగ్ పాయింట్ అనమాట. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతే మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేసేస్తారు. చెల్లో చెల్లో ఇక్కడ నాయుడు పంపు దగ్గరనే ఫుడ్ పార్సల్ అయితే తీసుకొని లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతే మనకైతే మ్యాక్సిమం 2 అవర్స్లో మనకు లోడింగ్ అయితే అయిపోద్ది అనమాట. ఇక్కడ శ్రీ సాయి హోటల్లో మనం ఫుడ్ పార్సల్ తీసేసుకొని అయితే వెళ్ళిపోదాం.
2 అన్న.
జాగ్రత్త. ఇక్కడ చిట్యాలలో లక్ష్మీ నరసింహ ఇండస్ట్రీస్లో అయితే మనం లోడింగ్ పాయింట్లోనైతే బండి అయితే పెట్టామన్నమాట. ఇక్కడ నుండి మనకు వచ్చేసి 1600 రూపాయలు అయితే రాశారు ఒక టన్నుకి రైస్ బ్యాగ్స్. ఇది వచ్చేసి మనకు 25 కేజీస్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా. సో ఈ బ్యాగ్స్ అయితే మనకైతే లోడింగ్ అయితే అవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనకు కన్వేయర్ బెల్ట్ మీద మనకు లోడింగ్ అయితే వేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఎట్లేదన్నా ఈ బ్యాగ్స్ యాంగ్లర్స్ అంత హైట్ అయితే రావు, కాకపోతే యాంగ్లర్స్ అయితే పైకే ఉన్నాయి కాబట్టి అట్నే ఉంచేసినాము. ఎందుకంటే మళ్ళీ అసలు వాస్తవానికి ఇక్కడ మనం యాంగ్లర్స్ దించేసుకుంటే బెటర్గానైతే ఉండేది. యాంగ్లర్ దించేసుకుంటే మనకు పట్టా కట్టినప్పుడు కూడా కొంచెం నీట్గానే అయితే వస్తుంది అనమాట. సో కాకపోతే ఇక యాంగ్లర్లు అయితే దించలేదు, అలానే ఉంచేసాం. ఆల్మోస్ట్ మనకు లోడింగ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోతూ ఉంది. మనకి ఇక్కడ నేను నార్మల్గా పైకి అంటే పైన వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు అయితే మన బండి పాసింగ్ వచ్చేసి 24 టన్సే వేస్తాను అనమాట. ఎందుకంటే నేను 24 టన్స్ వేస్తే బండి ఫుల్ వెయిట్ వచ్చేసి నాకు ఆల్మోస్ట్ 35 టన్నుల 500 కిలోలు అట్లా అయితే వస్తుంది. సో మన లోకల్లో లోడ్ వేస్తే మాత్రం నేను బండికి అయితే 25 టన్నులు ఫుల్ లోడ్ అయితే వేస్తాను. 25 టన్నులు వేస్తే నాకు 36 టన్నుల బరాబరు 700 అట్లా అయితే వస్తుంది అనమాట. సో యాక్చువల్గా మనం 36 టన్నుల 750 వరకు అయితే మనం అయితే లోడింగ్ అయితే కెపాసిటీ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ నేను బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎందుకు తక్కువ వేస్తా అంటే కొంతమంది కొన్ని కొన్ని చోట్లలో ఇబ్బంది పెడతారు, అక్కడ వాళ్ళతో తలకాయ నొప్పి ఎందుకులే అని చెప్పేసి అయితే నేనైతే 24 టన్నులే అయితే వేస్తా. 24 టన్నులు వేస్తే నా బండి ఫుల్ వెయిట్ వచ్చేసి 35 టన్నుల 500 అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ప్రస్తుతానికి అయితే రైస్ వచ్చేసి 25 టన్నుల ఫుల్ లోడింగ్ అయితే వేసాను. మనకు 36 టన్నుల 600 చిల్లర అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు 36 టన్నుల 750 వచ్చినా కూడా ఎవరైతే ఏమన్నారన్నమాట. నేషనల్ పర్మిట్ బండికి మనకు 5% ఎక్సెస్ అయితే ఉంటుంది కదా, అంటే 35 టన్నులు ఇంటూ 5 వేసుకుంటే మనకు పైన టన్ను మీద 750 కిలోలు అయితే మన బండి పాసింగ్ 30 టన్నులు ఉంటే దాని మీద ఇంకా టన్ను 750 అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగానైతే లోడింగ్ అయితే వేసేసుకున్నాము. లోడింగ్ పట్టా ఇట్లా కట్టేసుకొని మనం కాటా అయితే ఎక్కేస్తున్నాం. కాటా ఎక్కేసాక మనం ఇక్కడ అడ్వాన్స్ అయితే ఇస్తారనమాట. మనకు బండి వచ్చేసి 1600 రూపాయలకైతే పెట్టినాం కదా టన్ను. సో 1600 ఇంటూ 25 టన్నులు కాబట్టి మనకు ఆల్మోస్ట్ 40,000 రూపాయల కిరాయి అయితే వస్తుంది. 40,000 రూపాయల కిరాయిలో ఇక్కడ వాళ్ళు లోడింగ్ ఛార్జ్ అయితే కట్ చేసుకుంటారు. అంటే 10,000 బ్యాలెన్స్ అయితే ఉంచేసుకొని రిసీవ్డ్ బ్యాలెన్స్ ఉంచుకొని మిగిలిన 30,000 అయితే ఇచ్చేస్తారనమాట. 30,000లో మనకు ఆఫీస్ కమిషన్ వచ్చేసి 1,100 అండ్ మనకు లోడింగ్ అంటే ఇక్కడ అమలి వాళ్ళు లోడింగ్ చేసిన దానికైతే ఉంటాయి అన్నమాట డబ్బులు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగానైతే ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేస్లలో 60 రూపాయలు తీసుకుంటారు, కొన్ని ప్లేస్లలో 40 రూపాయలు తీసుకుంటారు. ఈ విధంగా అంటే ప్రతి దగ్గర గింతే ఉంటుందని చెప్పలేం కాబట్టి నేనైతే గింత అమౌంట్ అని అయితే పర్టికులర్గా అయితే చెప్పట్లేను అనమాట. సో ఆ విధంగా మనకు మొత్తం కట్ చేసేసుకొని మనకు మిగిలిన బ్యాలెన్స్ అయితే ఇచ్చేస్తారనమాట. సో ఇప్పుడే మనకు మొత్తం పటా గిట్ట కట్టేసుకోవడం అయిపోయింది. బ్యాలెన్స్ కూడా అంటే మనకు ఎంత అమౌంట్ రావాలో అంత అమౌంట్ అయితే ఇచ్చేసారనమాట. 10,000 అయితే రిసీవ్డ్గా అయితే పెట్టేసుకొని. సో ఇప్పుడే మనం లక్ష్మీ నరసింహ ఆగ్రో ఇండస్ట్రీస్ నుండి అయితే బయటకు అయితే వచ్చేస్తా ఉన్నాము. సో ఇప్పుడు మేము మా బండి వచ్చేసి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చిట్యాల్లో ఉంది కదా. సో డైరెక్ట్ మళ్ళీ వరంగల్ బీర్షెట్ కూడా అంటే మా ఊరు నుండి పోవాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్ ఇక్కడ నుండి మల్లంపల్లి, మల్లంపల్లి నుండి నర్సంపేట, నర్సంపేట నుండి మహబూబాబాద్, మహబూబాబాద్ నుండి ఖమ్మం అయితే వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో ఆ విధంగా ఆ రూట్లో వెళ్ళిపోవడానికి అయితే చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ నుండి డైరెక్ట్ వెళ్ళిపోయి మనకు డీజిల్ కూడా కొట్టించేసుకోవాలి. మధ్యలో ఎక్కడికైనా వెళ్ళిపోయి ఒక 13,000 డీజిల్ అయితే కొట్టించేసుకుంటే డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. అన్లోడింగ్ పాయింట్ వరకు వెళ్ళి మళ్ళీ మనం కొబ్బరికాయ లోడ్కి అయితే వెళ్తామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం కదా. సో కొబ్బరికాయ లోడింగ్కి వెళ్ళాలంటే మనకు డైరెక్ట్ యానం నుండి వెళ్తాం కాబట్టి అక్కడికి పోయేసరికి మన బండిలో ఎట్లేదన్నా ఒక 60 నుండి 70 లీటర్ల ఆయిల్ అయితే ఉంటుంది. అన్లోడ్ అయినాక కూడా, అన్లోడ్ అయినాక జస్ట్ అక్కడికి యానంకి వెళ్ళేసి మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మన బండి మహారాష్ట్రలోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట నాన్ స్టాప్గా. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ నుండి అయితే బయలుదేరినాము మనం ఆగ్రో ఇండస్ట్రీస్ నుండి, అంటే రైస్ అయితే లోడ్ వేసేసుకుని.
డబుల్ కాలం ఉంటుంది.
సో తెల్లారేసరికి మనం తెలంగాణ బార్డర్ అయితే దాటేసాము. అశ్వరావుపేట గతుకుల రోడ్డు కూడా మనం దాటేసి అయితే ముందుకైతే వచ్చేసామన్నమాట. అండ్ ఈ మధ్యలో కాకినాడ ఆర్టీఓ అయితే రెగ్యులర్గా మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గరనైతే కాపు అయితే కాస్తా ఉన్నాడు. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే బండికి ఎల్ఈడి లైట్లు ఉంటే మాత్రం కేసు అయితే రాస్తా ఉన్నాడు. సో మొన్న నా బండి అయితే ఫస్ట్ టైం దొరికింది కాబట్టి జస్ట్ చెప్పాడు అనమాట, నెక్స్ట్ టైం అయితే ఈ ఎల్ఈడి లైట్లు పెట్టుకోవద్దు అని చెప్పేసి. సో ఈసారి మళ్ళీ మనం ఆ రూట్లో వెళ్తే మాత్రం ఎల్ఈడి లైట్స్ అయితే రిమూవ్ అయితే చేయాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ కేసులు కూడా గట్టిగానే రాస్తున్నాడు, ఫైన్లు గట్టిగా వేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటా ఉన్నారనమాట. సో లోకల్ బండ్లు లేవు, నాన్ లోకల్ బండ్లు లేవు, ఏ బండ్లకైనా ఎల్ఈడి లైట్లు ఉంటే బండి ఆపేసి కేసు అయితే రాస్తా ఉన్నాడు, ఆ లైట్లు అయితే రిమూవ్ అయితే చేపిస్తా ఉన్నాడు. సో ఇప్పుడు మనం రాజమండ్రి రోడ్లోకి అయితే వచ్చేసాం. రాజమండ్రి రోడ్లో మనం గ్రీజ్ అయితే కొట్టించేస్తా ఉన్నాం. గ్రీజ్ కొట్టించేసుకొని మనం కాకినాడ అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి భాస్కర్ పద్మ గోడౌను. ఈ గోడౌన్లో మనకు బండ్లు అయితే ఉన్నాయి. నాకు తెలిసి మ్యాక్సిమం ఈవినింగ్ వరకు అయితే Unload అయిపోద్దని అయితే అనుకుంటా ఉన్నాను. సో వెళ్ళిపోయి మనం బండ్లను అయితే పడుకున్నాం కాసేపు. బండ్లు పడుకున్నాక మనకు ఈవినింగ్ అయితే అన్లోడ్కి అయితే పెట్టేశారు బండి. అన్లోడింగ్ పెట్టేసి ఫటాఫట్ బండి Unload అయితే చేపిస్తున్నారు. సో ఈ ట్రిప్లో ఏంటంటే మనం టైర్స్ అయితే మార్చుకోవాలి. ఆల్మోస్ట్ నేను టైర్స్ అటు ఇటు తిప్పేసి 10,000 కిలోమీటర్లు అయితే అవుతా ఉంది. సో 10,000 కిలోమీటర్స్కి ఒకసారి టైర్స్ అయితే ఇప్పేసుకొని పౌడర్ అయితే కొట్టించేసుకొని తిప్పేసుకోవడం అయితే బెటర్ అన్నమాట. అప్పుడు మనకు టైర్ లైఫ్ అయితే కొంచెం బెటర్గానే అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. సో టైర్లు అయితే చేంజ్ చేసేసుకొని లోడింగ్కి అయితే బయలుదేరిపోతాను ఇక నేను. సో ఇప్పటివరకు వీడియో చూసారంటే వీడియో మీకు నచ్చినదని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో యానంకి అయితే వచ్చేసినాం, డీజిల్ కూడా అయితే కొట్టించేసుకుంటున్నాం. సో వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.